నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. ఏసీబీ వలలో జోగి, ఎట్టకేలకు కుమారుడు అరెస్ట్. వైసీపీ ప్రభుత్వంలో మాజీ మంత్రిగా పనిచేసినటువంటి జోగి రమేష్ కుమారుడిని జోగి రాజీవ్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ అరెస్టు యొక్క పూర్వపరాలను పరిశీలించినట్లయితే జోగి రమేష్ గత వైసీపీ ప్రభుత్వంలో సిఐడి అటాచ్మెంట్లో ఉన్నటువంటి అగ్రిగోల్డ్ భూములని సర్వే నెంబర్ మార్చి, సర్వే రిపోర్ట్ని సర్వే నెంబర్లు మార్చి కుమారుడి పేరు మీద, బాబాయ్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుని అది వేరే వాళ్ళకి అమ్మటం జరిగింది. ఇది దాదాపు 5 కోట్లు స్కామ్ జరిగినట్టు ఏసీబీ గుర్తించింది. ప్రభుత్వం మారి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో చేసిన భూ కుంభకోణాల మీద దృష్టి సారించడం జరిగింది. జోగి రమేష్ యొక్క అగ్రిగోల్డ్ భూ కుంభకోణం మీద దృష్టి సారించి ఏసీబీ ఎంక్వైరీకి ఆదేశించడం జరిగింది. గత 10-15 రోజుల నుంచి ఏసీబీ ఎంక్వైరీ చేస్తూ ఎట్టకేలకు ఈరోజు జోగి రాజీవ్ని అరెస్ట్ చేయడం, జోగి రమేష్ని కూడా విచారణకు రావాల్సిందిగా నోటీస్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే జోగి రాజీవ్ని అరెస్ట్ చేశారో జోగి రమేష్ మీడియా మీదకి వచ్చి ఉపన్యాసాలు ఇస్తున్నాడు, సూక్తులు చెప్తున్నాడు, ధర్మవాక్యాలు చెప్తున్నాడు. ఏమయ్యా జోగి, అప్పుడు ఎక్కడికి పోయినాయి అవన్నీ? మీరు ఇప్పుడు ఏదో చెప్తున్నారు అంటే రాజకీయం శాశ్వతం కాదు, ఇప్పుడు మీకు అధికారం ఉందని పిల్లల మీద మీ ప్రతాపం చూపొద్దు అంటున్నాడు. ఇప్పుడు అప్పుడు తెలియదా? చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడికి పోయినప్పుడు తెలియదా? అరే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపాడు. ఈరోజు రాష్ట్రంలో అందరూ విదేశాల్లో పోయి ఉద్యోగం చేస్తున్నారంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. ఆ రకంగా అభివృద్ధి చేసినటువంటి ఆ పెద్ద ఆయన ఇంటి మీదకి చిల్లరగా మనం ఎలా వెళ్తామనేది నీకు ఆలోచన రాలేదా? ఒక చిల్లరగా బజార్ రౌడీగా మాదిరిగా ప్రవర్తించినప్పుడు నీకు తెలియదా న్యాయం ధర్మం అంటే? జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం తగ్గట్టు నువ్వు నడుచుకొని అంటే నీ మినిస్టర్ కోసం ఏదైనా చేస్తావా అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేది ఒక అతని విధానం అంటే చంద్రబాబు నాయుడు ఎవరైతే ఎక్కువగా తిడతారో, చంద్రబాబు నాయుడు మీద ఎవరైతే ఎక్కువగా దాడి చేస్తారో వాళ్ళకి పిలిచి మినిస్టర్ పోస్ట్ ఇచ్చాడు. అంటే నీ మినిస్ట్రీ కోసం అంతలా పెద్ద మనిషిని, ఒక అభివృద్ధి ప్రదాతని, స్వర్ణాంధ్ర స్వర్ణాంధ్రప్రదేశ్ యొక్క నిర్మాణకర్తని నువ్వు ఒక బజార్ రౌడీలేగా మాదిరిగా అక్కడికి వెళ్ళి రాళ్లతోనూ కర్రలతోనూ అక్కడున్న సెక్యూరిటీ మీద, తెలుగుదేశం నాయకుల మీద దాడి చేసి చంద్రబాబు నాయుడు అన్ని రకాల బూతులు తిట్టినప్పుడు తెలియదా ఈ సూక్తి నీకు? ఈ రాజకీయ అప్పుడున్న ఇది మంచి రాజకీయం కాదని నీకు తెలియదా? పవన్ కళ్యాణ్ అన్ని రకాల బూతులు తిట్టినప్పుడు తెలియదా నీకు? నీకు తెలీదా? పద్ధతి తెలియదా? నీ వయసు ఎంత, నీ వయసుకి తగ్గ విధంగా నువ్వు బిహేవియర్ చేసావా? మరి పిల్లల్ని ఎందుకు ఎదిరించావు? పిల్లల్ని ఇరికిచ్చింది నువ్వే కదా కుంభకోణాలలో. పిల్లల్ని నువ్వు పిల్లలుగా పెంచావా? పిల్లల్ని పిల్లలుగా ఉంచావా? నువ్వేదో నీ తంటాలు నువ్వు పడి నువ్వు కుంభకోణాల్లో పార్టిసిపేట్ చేస్తావు. ఈ కుంభకోణాల్లో మళ్ళీ వాళ్ళ పాత్ర ఎందుకు? అంటే నువ్వు చెప్పందే వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తారా? రిజిస్ట్రార్ మీద ఒత్తిడి తెచ్చి మరీ 88వ సర్వే నెంబర్లో అగ్రిగోల్డ్ భూములు ఉంటే దాన్ని 88 నుంచి 87వ సర్వే నెంబర్కు మార్చి సర్వే రిపోర్ట్ కూడా మీరే తయారు చేసి సర్వేయర్తో సంబంధం లేకుండా ఈ భూములు రిజిస్ట్రేషన్ చేసుకొని అమ్మి డబ్బులు దుబ్బినప్పుడు తెలియదా ఈ వ్యవహారము? సూపర్ 6 అమలుపరచాలి. ఇవన్నీ సూపర్ 6 అమలుపరిచేది నువ్వు చెప్పవల్ల. ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, దాదాపు రెండో నెల జరుగుతుంది. సూపర్ 6 అమలుపరిచేది ఎలాగో అమలుపరుస్తారు. దాని గురించి అడగాల్సిన టైంలో నువ్వు అడుగు. నీ కొడుకును అరెస్ట్ చేసినప్పుడు కాదు నువ్వు అడగాల్సింది. నీ కొడుకును అరెస్ట్ చేసిన దానికి నువ్వేం తప్పు చేసావో నువ్వు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వు. అది కూడా నువ్వు సమర్థించుకుంటే ఎలా? ప్రజలు కట్టిన డబ్బులతో అగ్రిగోల్డ్ సంస్థ వారు భూములు కొని ప్రజలకు డబ్బులు ఎగ్గొట్టి వాళ్ళ అగ్రిగోల్డ్ సంస్థలోని అధికారులు, అగ్రిగోల్డ్ సంస్థ ప్రతినిధులు ఎంప్లాయీస్ మీద రిజిస్టర్ చేసుకొని ఉంటే దాన్ని ప్రభుత్వం ప్రజలకు డబ్బులు ఇవ్వాలనే ఉద్దేశంతో అగ్రిగోల్డ్ సంస్థ మీద ఉన్న ఆస్తులన్నీ అటాచ్ చేసింది. అప్పుడు మీరు నానాయాగి చేశారు. మేము వస్తే అగ్రిగోల్డ్ డబ్బులు ఇచ్చేస్తాం, ఒక నెలలోనే దీన్ని కంప్లీట్ చేసి ప్రజలకు పూర్తి డబ్బులు ఇచ్చేస్తామని చెప్పారు. ఇచ్చారా? 5 సంవత్సరాల పాటు ప్రభుత్వంలో ఉన్నారు, ఏమన్నా ఒక్క రూపాయి ఎవరికైనా ఇచ్చారా? ఇవ్వటమే కాకుండా ప్రజల సొమ్ముతో కొన్నటువంటి అగ్రిగోల్డ్ కొన్నటువంటి ఆస్తులు సిఐడి అటాచ్మెంట్లో ఉన్నాయి. అంటే ఒక రకంగా ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి. ఈ ఆధీనంలో ఉన్న భూముల్ని రిజిస్ట్రేషన్ చేసుకొని వేరే వాళ్ళకి అమ్మే హక్కు మీకు ఎవరికి ఇచ్చారు? పరోక్షంగా ప్రజల యొక్క ఆస్తులను మీరు అమ్మినట్టే. అంటే ప్రజల నోలు కొట్టినట్టేగా. అగ్రిగోల్డ్లో కట్టిన అగ్రిగోల్డ్లో డబ్బులు పెట్టుబడి పెట్టినటువంటి ప్రజల యొక్క నోరును కొట్టినట్టే కదా.
నీకు ఇక దగ్గర పడ్డే రోజులు నీ కుంభకోణాలు మొత్తం పూర్తిగా వస్తాయి. కొడుకే కాదు నువ్వు కూడా అరెస్ట్ కాక తప్పదు. ఇవన్నీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు. అంతేగాని సూక్తులు అదేదో ఉంటాయి చూడు, సత్యహరిశ్చంద్రుడి మాదిరిగా ప్రవచనాలు మంచి రాజకీయం కాదు. పెద్ద పెద్ద మనిషిలాగా అది చెప్పుకోవటం మానుకొని తప్పులను ఒప్పుకొని ఇప్పటికైనా మీరు అమ్మిన భూములన్నీ సరెండర్ చేయండి. అదైనా కొంచెం పద్ధతిగా ఉంటుంది. నమస్తే.